మీరు బంగారాన్ని తాకట్టు పెట్టి వడ్డీలు కట్టడానికి కష్టపడుతున్నారా? కరెక్ట్ టైంలో డబ్బులు లేకపోవడంతో రెన్యువల్ కావాల్సిన బంగారం వేలంపాటలోకి వెళ్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. Present gold rate all time గరిష్టానికి చేరింది. ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు మాత్రం లక్ష పదకొండు వేలు దాటింది బంగారం. సో ఇలాంటి టైంలో మీరు కనుక మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకుని అమ్మేసుకుంటే మీరు వడ్డీలు కట్టాల్సిన పని ఉండదు. అలాగే రెన్యువల్ కావాల్సిన బంగారం వేలంపాటలోకి వెళ్ళి నష్టానికి అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా రాదు. ఇదంతా జరగాలంటే మీరు ఒకే ఒక్కసారి Sharma Gold Company వారికి కాల్ చేస్తే చాలు, మీ గోల్డ్ కష్టాల్ని ఒక్క పూటలో తీర్చేస్తారు. మీ ఇంటికొచ్చి వివరాలు అడిగి తెలుసుకుని వెళ్ళి తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ ఎంతుంటే అంత ధరకే కొనుగోలు చేసి మిగిలిన మొత్తాన్ని మీకు క్యాష్ రూపంలో ఇచ్చేస్తారు. గోల్డ్ రేట్ మంచి పీక్లో ఉంది కాబట్టి అన్ని అవసరాలు పోను లాభాలు కూడా అందుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Sharma Gold Company వారికి కాల్ చేయండి. Sharma Gold Company, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.